విపక్ష కూటమిలోని పార్టీల మధ్య సంబంధాలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా ఉండడంతో అసలు ఆయా పార్టీలు మిత్రులా లేక ప్రత్యర్థులా అనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. విపక్ష కూటమిలోని మిత్రపక్షాల శైలి ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా ఎందుకుంది? ఈ తరహా పరిస్థితుల్లో ఆయా పార్టీలకు ప్రజల మద్దతు ఏ మేరకు లభిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
కేంద్రంలో వరుసగా రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చిన బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమిని గద్దెదించడమే Indian National Development Inclusive Alliance ప్రధాన లక్ష్యం. తమ ఉమ్మడి లక్ష్యం సాధించేందుకు ఒక్కతాటిపైకి వచ్చిన విపక్షాలు తమ మధ్య ఉన్న విభేదాలు సైతం పక్కన పెట్టాయి. కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఏర్పాటైన తమ కూటమికి Indian National Development Inclusive Alliance అనే పేరు పెట్టి దేశ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. విపక్షాల కూటమి ఏర్పాటైన తర్వాత పలు వేదికలపై మిత్రపక్షాల నేతలంతా చేతులు కలిపి తామంతా ఐక్యంగా ఉన్నామనే భావనను చాటి చెప్పే ప్రయత్నం చేశారు. ఎన్నికల రాజకీయాల్లో ఒక్క ఓటుతో నేతల భవితవ్యం తలకిందులయ్యే పరిస్థితుల్లో విపక్ష కూటమి నేతల ఐక్యత చూసిన వారెవరికైనా ఇక బీజేపీకి ఈసారి గతంలో మాదిరిగా సీట్లు సాధించడం కష్టమే అన్న అభిప్రాయం కలిగింది. అందుకు కారణం కూడా లేకపోలేదు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో సొంతంగానే 303 సీట్లు గెలుపొందిన బీజేపీ దేశవ్యాప్తంగా సాధించిన ఓట్లు కనీసం సగానికి దగ్గరగా కూడా లేవు. దేశవ్యాప్తంగా కేవలం 37.36% ఓట్లతో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ సహా పలు ఈశాన్య రాష్ట్రాల్లో కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది. అంటే దీన్ని బట్టి బీజేపీకి ఓటు వేయని ప్రజలు 60% వరకు ఉన్నారని గణాంకాలు చెబుతున్నాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీకి ఈ స్థాయిలో సీట్లు ఎలా వచ్చాయంటే మిగతా శాతం ఓట్లు అన్నీ చీలిపోవడం ద్వారా బీజేపీకి మెజారిటీ సీట్లలో విజయం దక్కింది. బీజేపీకి గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం పక్కన పెడితే మిగతా ఓటు బ్యాంకును చీలకుండా చేయడం ద్వారా గెలుపొందాలని భావించాయి విపక్షాలు. అందుకే విపక్షాలు అన్నీ ఒక్కతాటిపైకి వచ్చి ఈసారి ఎన్నికల్లో బీజేపీకి చెక్ పెట్టేందుకు తీవ్రంగా శ్రమించాయి. అయితే భిన్న పార్టీలు, వేర్వేరు సిద్ధాంతాలు గల పార్టీల మధ్య ఐక్యత అంటే అంత సులువైన విషయం కాదని మరోసారి నిరూపితమైంది. కేంద్రంలో అధికారంలోకి రావడం లక్ష్యంగా పెట్టుకున్న విపక్షాలు కొన్ని రాష్ట్రాల్లో ప్రధాన ప్రత్యర్థులుగా ఉండడమే అన్ని సమస్యలకు కారణం. విపక్ష కూటమిలోని కాంగ్రెస్, కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులు టీఎంసీ, టీఎంసీ కాంగ్రెస్ల మధ్య ఆయా రాష్ట్రాల్లో రాజకీయ వైరం నెలకొంది.
దేశవ్యాప్తంగా మిత్రపక్షాలుగా ఉన్న కాంగ్రెస్, కమ్యూనిస్టులు కేరళలో మాత్రం ప్రత్యర్థులుగా ఉన్నారు. అంతేకాదు, కాంగ్రెస్ అప్రకటిత ప్రధాని అభ్యర్థి రాహుల్ గాంధీ పోటీ చేసిన వయనాడ్లో సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా తన సతీమణి అన్నీ రాజాను బరిలోకి దింపడంతో ఇరు పార్టీల మధ్య పరస్పర ఆరోపణలు, విమర్శలు కూడా తీవ్ర స్థాయిలోనే జరిగాయి. దేశవ్యాప్తంగా ఉమ్మడిగా కలిసి బీజేపీని లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేసిన కాంగ్రెస్, సిపిఐలు కేరళలో మాత్రం ప్రధాన ప్రత్యర్థులుగా తలపడడంతో ఈ రెండు పార్టీల మధ్య పరస్పర ఆరోపణలు, దూషణలు తప్పలేదు. ఇక పశ్చిమ బెంగాల్లోనూ విపక్ష కూటమిది వింతైన పరిస్థితి. అప్పటి వరకు కూటమిలో చురుకైన పాత్ర పోషించిన తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తీరా ఎన్నికలు సమీపించేసరికి ప్లేటు ఫిరాయించారు. రాహుల్ భారత్ జోడో న్యాయయాత్ర బెంగాల్లోకి ప్రవేశించే సమయానికి కాంగ్రెస్, టీఎంసీ మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. పొత్తులు, సీట్ల సర్దుబాటుపై చర్చలు మొదలయ్యాక కాంగ్రెస్ కోరినన్ని సీట్లు ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పారు మమత. బెంగాల్లో తాము ఒంటరిగానే పోటీ చేస్తున్నామని ప్రకటించారు. దీంతో బెంగాల్లో ఓవైపు బీజేపీ, మరోవైపు టీఎంసీ, ఇక కాంగ్రెస్, కమ్యూనిస్టులు మూడో వైపు అన్నట్లుగా ముక్కోణపు పోటీకి దారితీసింది. అయితే ప్రధాన పోటీ మాత్రం బీజేపీ, టీఎంసీ మధ్యనే సాగిందని తెలుస్తోంది. మమతా బెనర్జీకి బలమైన ఓటు బ్యాంకుగా ఉన్న ముస్లింలలో కాంగ్రెస్, కమ్యూనిస్టుల కూటమి చీల్చే ప్రతి ఓటు పరోక్షంగా బీజేపీకి ప్రయోజనం కలిగిస్తుందనడంలో సందేహం లేదు. కాంగ్రెస్, కమ్యూనిస్టుల మాదిరిగానే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఎక్కడైనా స్నేహితులమే కానీ ఇక్కడ కాదు అన్నట్లుగా వ్యవహరించింది. ఢిల్లీ, పంజాబుల్లో అధికారంలో ఉన్న ఆప్ కాంగ్రెస్తో మిగతా అన్ని రాష్ట్రాల్లో పొత్తు కుదుర్చుకుంది. కానీ పంజాబ్లో మాత్రం పొత్తు కుదుర్చుకోలేదు. ఢిల్లీ, గుజరాత్, గోవా, అస్సాం, హర్యానా రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉమ్మడిగా పోరాడిన ఆప్, కాంగ్రెస్ పార్టీలు పంజాబ్లో మాత్రం పరస్పరం ప్రత్యర్థులుగా తలపడ్డాయి. పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ జలంధర్ అభ్యర్థి చరణ్జీత్ సింగ్ చన్నీ పంజాబ్లోని ఆప్ ప్రభుత్వంతో పాటు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. మొత్తంగా విపక్ష కూటమిలో ఈ తరహా పరిస్థితిని బీజేపీ నేతలు ముందు నుంచి ఊహిస్తూనే వచ్చారు. కాంగ్రెస్కు ప్రధాన ప్రత్యర్థిగా బీజేపీయే ఉన్నప్పటికీ బీజేపీ కంటే ఎక్కువ నష్టం కలిగిస్తున్నది మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీయే. ఎందుకంటే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు పరస్పర భిన్నమైన సిద్ధాంతాలతో భిన్నమైన ఓటు బ్యాంకులు కలిగి ఉన్నాయి. అయితే సెక్యులర్ పార్టీగా ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ ఓటు బ్యాంకును కాజేస్తూ అధికారాన్ని హస్తగతం చేసుకుంటోంది. ఢిల్లీలో, పంజాబ్లో అప్పటి వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గద్దెదించి మరీ అధికారంలోకి వచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీ విస్తరిస్తున్న ప్రతి చోట కాంగ్రెస్ నష్టపోతోంది. అంటే కాంగ్రెస్ ఓటు బ్యాంకులోకి ఆమ్ ఆద్మీ పార్టీ చొరబడి ఆక్రమించుకుంటోందని స్పష్టమవుతోంది. మొత్తంగా రాష్ట్రానికి ఒక విధంగా విపక్ష కూటమి పార్టీలు వ్యవహరిస్తున్న తీరు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. మరి ఇలాంటి పలు సమస్యల మధ్య పొత్తు పెట్టుకుని కలిసి పోటీ చేసి విపక్ష కూటమి ఏ మేరకు సత్తా చాటుతుందనేది తెలియాలంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.
విపక్ష కూటమిలోని పలు పార్టీలు కొన్ని రాష్ట్రాల్లో మిత్రులుగా, మరికొన్ని రాష్ట్రాల్లో ప్రత్యర్థులుగా ఉండడంతో ఇలాంటి భిన్న పరిస్థితుల నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికల్లో ఎవరికి కలిసి వస్తుంది, మరెవరికి నష్టం జరుగుతుందనేది చూడాలి.